Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు 1989వ సంవత్సరం జనవరి నెల చందమామ సంచికలోని విద్యార్హత అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, పట్టుదల, శ్రమను ఓర్చగలిగిన శక్తి వివేకవంతులు జ్ఞానులకే కాదు మూర్ఖులకు కూడా ఉంటుంది. నువ్వు మూర్ఖుడివా లేక జ్ఞానివా అన్న శంక నాకు కలుగుతున్నది. ఏది ఏమైనా జ్ఞానిగా పేరొందిన ఒక స్వార్థపరుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. కోసల రాజధాని నగరం పొలిమేరల్లో విద్యానంద యోగి అనే పండితుడు ఒక గురుకులాశ్రమాన్ని నెలకొల్పాడు. ఆయన బోధనల వల్ల పరమ మూర్ఖులు కూడా మహాజ్ఞానులవుతారు అన్న ప్రతీతి వచ్చింది. కోసలరాజుకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్య కొడుకు విజయుడు బుద్ధిమంతుడు. 16 ఏళ్ల వయస్సులోనే సకల శాస్త్ర పారంగతుడయ్యాడు. రెండో భార్య కొడుకు అజయుడు మాత్రం అతి గారాభం వల్ల ఒక్క విద్య కూడా తిన్నగా నేర్చుకోలేదు. ఒక రోజున చిన్నరాణి అజయుడి పరిస్థితి గురించి భర్తకు చెప్పుకుని, నా గారాభం వాణ్ణి పాడు చేసిందని ఒప్పుకుంటాను. నా తప్పు మన్నించి వాడికి కూడా సకల శాస్త్రాలు వంటబట్టేలా చేయండి. విజయుడితో పోల్చి అంతా వాణ్ణి చిన్నపుచ్చుకుంటుంటే నాకు అవమానంగా ఉంటున్నది అన్నది. కోసలరాజు ఇది విని, చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ, అజయుడు శుద్ధ మొద్దు, వాడికి చదువు రాదు, దీనికి నేనేం చేయగలను అన్నాడు. అజయుడు చాలా తెలివైనవాడు. అతడి దృష్టిని చదువు మీదకి మళ్లించగల మంచి గురువు లభిస్తే చదువులో వాడు అన్నను మించిపోగలడు అన్నది చిన్నరాణి. రాజు కాసేపు ఆలోచించి, మన నగరపు పొలిమేరల్లో విద్యానంద యోగి గురుకుల ఆశ్రమం ఉన్నది. ఆయన ఎటువంటి వాడికైనా చదువు చెప్పగలడు అంటారు. అయితే ఆశ్రమ నియమాలు కఠోరంగా ఉంటాయి. అక్కడ అన్ని జాతుల వాళ్ళు సమంగా చూడబడతారు. రాజు పేద అన్న భేదం లేకుండా అందరూ ఒకే రకం నియమాలు పాటించి తీరాలి. అందువల్లనే నేను మన విజయుణ్ణి కూడా అక్కడికి పంపలేదు.
నా సంగతికేం, మన నగరంలోని భాగ్యవంతులెవ్వరూ కూడా తమ బిడ్డలను విద్యానందయోగి గురుకులాశ్రమానికి పంపడం లేదు. మన అజయుడు అక్కడి కఠోర నియమాలు తట్టుకోగలడా అన్నాడు. ఇందుకు చిన్నరాణి, తమరు అజయుడితో పాటు విజయుణ్ణి కూడా అక్కడికి పంపండి. అన్నను చూసి వాడు వినయం నేర్చుకుంటాడు. అందువల్ల చదువురాని కారణంగా తననొక్కడినే అక్కడికి పంపారని చిన్నపుచ్చుకోవలసిన అవసరం లేదు అన్నది. రాజు అందుకు అంగీకరించి కొడుకులిద్దరినీ విద్యానందయోగి ఆశ్రమానికి పంపాడు. కొద్ది రోజులు గడిచిన తరువాత పిల్లల విద్యాభ్యాసం ఎలా జరుగుతున్నది చూడాలని రాజు ఇద్దరు రాణులను వెంటబెట్టుకుని గురుకులాశ్రమానికి వెళ్ళాడు. వాళ్ళందరూ ఆశ్చర్యపోయే విధంగా అక్కడ అజయుడు ఎంతో ఉత్సాహంగా కనిపించాడు. నాయనా, ఇక్కడ నీకెలాగున్నది అని అడిగాడు రాజు అజయుణ్ణి ఆప్యాయంగా. విద్యానందయోగి మహాజ్ఞాని. నాకు చదువంటే ఆసక్తి కలిగింది. అందరూ ఏళ్ల తరబడి నేర్చుకుంటున్న శాస్త్రాలను నేను రోజుకొకటి చొప్పున నేర్చుకున్నాను. 2 వారాల్లోనే నేను ముఖ్యమైన శాస్త్రాలన్నీ నేర్చేసుకున్నాను అన్నాడు అజేయుడు ఆనందంగా. చిన్నరాణి ఎంతో సంబరపడి, నువ్వేం నేర్చుకున్నావో ఒక్కొక్క శాస్త్రమే క్లుప్తంగా వివరించు నాయనా అన్నది. అమ్మా, నీకా శాస్త్రాలన్నీ అంత సులభంగా అర్థం కావు. తీరిక సమయంలో నేను గురువుగారి వద్ద విన్న ఉపనిషత్ కథలు చెబుతాను. ప్రతి కథలోనూ ఎంతో గొప్ప నీతి ఉన్నది అంటూ అజయుడు అప్పటికప్పుడు కొన్ని కథలు చెప్పాడు. ఆ కథలన్నీ మూర్ఖులకు సంబంధించినవి. ప్రపంచంలో తమకు తెలియంది లేదని, తెలివితేటలలో తమను మించిన వారు లేరని అనుకుని అహంకరించి భంగపడ్డ మూర్ఖుల కథలు అవి. అన్నయ్య కనిపించడం, వాడి చదువు ఎలా కొనసాగుతున్నది అని అడిగింది పెద్దరాణి ఆతృతగా. ఇప్పుడు నేను చెప్పిన కథలను విద్యానందయోగి మాకు వినిపించాడు. కొత్తగా చేరిన విద్యార్థులకు ఆయన ఈ కథలు చెప్పడం ఆచారమట. ఈ కథలు వినగానే అన్నయ్య నిరుత్సాహపడిపోయాడు. తనకేమీ తెలియదని, తను నేర్చుకోవలసింది చాలా ఉన్నదని అనుకోసాగాడు. అందుకని అస్తమాను గ్రంథపారాయణం చేస్తున్నాడు అన్నాడు అజయుడు. రాజు ఈ మాటలు విని ఆశ్చర్యపడి విజయుడి కోసం కబురు పంపాడు. విజయుడు రావడానికి కొంతసేపు పట్టింది. వాడు చాలా దిగులుగా కనిపించడం చూసి రాజు, ఏం నాయనా ఇలా ఉన్నావేం? మేం వచ్చామని తెలిసి కూడా చూడడానికి రాలేదు అన్నాడు. విజయుడు తండ్రికి నమస్కరించి, నేను అంతఃపురంలో ఉండి గురువులు నేర్పిన వాటిని నేర్చుకుని నాకన్నీ తెలుసు అనుకుని గర్వపడ్డాను. అతి ముఖ్యమైన ఎంతో కాలం వృధా చేశాను. నేను నేర్చుకోవలసినది ఇంకా ఎంతో ఉన్నది.
త్వరలోనే రాజ్యభారం నిర్వహించవలసి ఉన్నది కాబట్టి వీలైనంత త్వరగా అన్నీ తెలుసుకోవాలి అనుకుంటున్నాను. అందుకే నా సమయంలో ఒక్క క్షణం కూడా వృధా చేయడం లేదు అన్నాడు వినయంగా. ఈలోగా విద్యానంద యోగి అక్కడికి వచ్చి, ప్రభువుల రాక గురించి నాకు కొంత ఆలస్యంగా తెలిసింది. జపంలో ఉన్నాను. నా ఆలస్యానికి మన్నించండి. నా శిష్యులు తమకేమీ లోటు చేయలేదు కదా అన్నాడు. రాజు యోగికి నమస్కారం చేసి ఆయనకు తన కొడుకులిద్దరి మాటలు చెప్పి, నేను అనుకున్న దానికి భిన్నంగా ఉన్నాయి వీళ్ల మాటలు. వీరి చదువుపై మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. ప్రభు, విజయుడు ఇక్కడ 2 సంవత్సరాల పాటు విద్యాభ్యాసం చేస్తే సకల శాస్త్ర పారంగతుడిగా నేను యోగ్యతాపత్రం ఇస్తాను. అది పొందిన వ్యక్తికి భక్తి వేదాంత లోక జ్ఞానాలలో తిరుగుండదు అన్నాడు విద్యానందయోగి. మరి అజేయుడి సంగతేమిటి అని అడిగాడు రాజు. అజేయుడు అసాధారణ ప్రజ్ఞావంతుడు, ఏకసంతాగ్రాహి. విద్యాభ్యాసానికి అతడికి గురువు అవసరం లేదు. అతడికి విద్యాబోధన చేయడానికి నా తెలివి చాలదు. అతడిని ఈరోజే మీరు ఇంటికి తీసుకువెళ్ళవచ్చు అన్నాడు విద్యానందయోగి. రాజు ఆయన్ని ఏదో అడగబోయిన వాడల్లా మౌనం వహించి అప్పటికప్పుడే అజేయుణ్ణి తన వెంట రాజధానికి తీసుకుపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఎంతో జ్ఞానిగా నలుగురి చేత ప్రశంసించబడే విద్యానంద యోగి స్వార్థపరుడని తెలుస్తున్నది కదా. అజేయుడు ఏకసంతాగ్రాహి, అతడి విద్యాభ్యాసానికి గురువు అవసరం లేదు అన్న యోగి మాటల వెనక ఏదో మర్మం ఉండి ఉండాలి. తన దగ్గర అతడు మరికొంతకాలం విద్యనభ్యసిస్తే కానున్న రాజైన విజయుణ్ణి మించిపోగలడన్న భయం యోగికున్నదని నా అనుమానం. భవిష్యత్తులో రాజగురువుగా మరింత కీర్తి ప్రతిష్టలు గడించాలన్న యోగి స్వార్థబుద్ధే కదా అజయుడికి విద్య నేర్ప నిరాకరించడానికి మూల కారణం. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఒక రాజకుమారుణ్ణి అతడి తండ్రి ఎదుట మూర్ఖుడు అనడం తగని పని. అందువల్లనే విద్యానందయోగి ఎంతో మృదువుగా ఆ సంగతి రాజుకు అర్థమయ్యేలా చెప్పాడు. అజయుడు ఏకసంతాగ్రహి కావచ్చు, కానీ అతడు జన్మతః మూర్ఖుడు. అతడి మూర్ఖత్వం తొలగించాలని యోగి అతడికి కొన్ని మూర్ఖుల కథలు చెప్పాడు. అవి విన్న అజయుడికి తను ఆ కథలలో లాంటి మూర్ఖుడిని అన్న విషయం స్ఫురించలేదు. 2 వారాల్లో తను సకల శాస్త్ర పారంగతుడిని అయ్యానని అనుకున్నాడు అజయుడు.
నిజంగానే శాస్త్రజ్ఞానంలో దిట్ట అయితే అహంకారం కొద్దీ అందర్నీ బాధించగలడు. అతడు రాజు కొడుకు కావడం వల్ల అతడి అహంకారం లోకులందరికీ ఇబ్బంది కలిగిస్తుంది. ఆ కారణంగా అతడు విద్య నేర్చుకునేందుకు అర్హుడు కాదు. విద్యానంద యోగి ఎంతో నిస్వార్థ బుద్ధితో రాజ సంక్షేమం కోరి అజేయుడికి విద్య నేర్ప నిరాకరించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.